omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇది విన్న కొద్దిసేపటికే నీకు ఆనందం కలుగుతుంది బిడ్డా. నీ సాయిని నమ్మితే వెంటనే ఇది విను. ఈ అవకాశాన్ని అస్సలు జార విడుచుకోవద్దమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? ఈ ఉదయాన్నే బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, అతి త్వరలోనే నీకు కావలసినవి నీకు దొరుకుతాయి. అందుకు మంచి సమయం ప్రారంభమైంది బిడ్డా. ఇక వెంటనే నీ దిగులు అంతా పోతుంది. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండమ్మా. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా, నా చిన్నప్పటి నుంచి నేను కోరిన ప్రతిదీ నాకు అందించారు కదా, మరి ఇది మాత్రం ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నారు అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదమ్మా. అందుకు సమాధానం చెబుతాను విను. ఈ ఒక్క విషయమే నీ భవిష్యత్తును మారుస్తుంది. ఆ ఒక్క దానివల్ల నీకు రాబోయే రోజులలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. అవి నీకు రాకుండా ఉండడానికే కావలసిన ఏర్పాట్లు చేసి మరుక్షణమే నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను బిడ్డా. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండమ్మా. నా బిడ్డ ఏదైనా ఒకటి అడగగానే అది తీర్చడం నా బాధ్యత. అలానే ఆ కోరిక తీరడం వలన నా బిడ్డ ఆనందంగా ఉంటుందా లేదా అని తెలుసుకోవడం కూడా నా బాధ్యతే తల్లి. నువ్వు ఎప్పుడు ఆనందంగా ఉండాలనేదే కదా నా ఆశ. అందుకు నేను ఏమైనా చేస్తాను. నేను ఆనందం కలిగేదే నీకు అందిస్తాను బిడ్డా. అందులో అసౌకర్యం, కష్టం నీకు అస్సలు ఉండకూడదు. నువ్వు కోరిన కోరికలో నీకు ఉన్న ఇబ్బందులు, కష్టాలు వాటన్నిటినీ సరిచేసి నీకు కావాల్సింది నీకు అందిస్తాను. అందుకు కొంచెం ఆలస్యం అవుతుంది తల్లి. నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ నీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. నిన్ను బాధ్యత గల మనిషిగా నేను మార్చాను కదా. ఏది కోరితే అది నీ దగ్గరకు వస్తుంది. అలా వచ్చేలా నేను చేస్తాను బిడ్డా. ఆనందంగా ఉండు. ఈ ప్రపంచంలో ఎవరూ కూడా నన్ను నమ్మి మోసపోయింది లేదు బిడ్డా. నన్ను నమ్మిన వారిని కంటికి రెప్పలా నేను కాపాడుకుంటాను. వారి పూర్తి బాధ్యత నాది. అందరి కోరికలు తీరుస్తున్నారు, మరి నా కోరిక మాత్రం ఎందుకు తీర్చడం లేదు సాయి అని నిరుత్సాహపడకు బిడ్డా. ప్రతి క్షణం నీ కష్టాల్ని తలుచుకుంటూ బాధపడకుండా నీ సాయి తండ్రిని తలుచుకో. ప్రతి నిమిషం నా నామాన్ని స్మరిస్తూ ఉండు. వెంటనే తల్లి నీ కష్టాన్ని నేను విసిరి పడేస్తానమ్మా.
అతి త్వరలోనే నీకు కావాల్సింది అందించి అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తాను. ఓపికగా ఉండు బిడ్డా. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ ఒక్కొక్కటిగా తీరుస్తాను. నీ sai ఏం చేసినా నువ్వు ఆనందంగా ఉండాలనే చేస్తారు అన్న విషయం గుర్తుంచుకోమ్మా. నువ్వు కోరుకుని వెతికే బంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఊహించని విధంగా వచ్చి నీకు దగ్గరవుతుంది బిడ్డా. అది ఎవరైనా కానీ నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ చెయ్యి నేను వదలనమ్మా. నీ చెయ్యి పట్టుకుని నిన్ను ముందుకు నడిపిస్తాను కదా. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ sai తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు. ఇక నీ saimaatalu విన్నాక నీకు ఆనందం కలిగింది కదా. ఆనందం కలిగిందనే నీ తండ్రిని నేను కూడా ఆనందంగా ఆశిస్తున్నాను బిడ్డా. నీ sai తండ్రి ఎప్పుడూ నీ మంచే కోరి నువ్వు ఆనందంగా ఉండాలనేదే నా కోరిక. ఆనందంగా ఉంటావు కదూ అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశంతో మన ముందుకైతే వచ్చారు. మరి బాబాగారి సందేశం మీ అందరూ విన్నాక మీ అందరికీ ఆనందం కలిగిందని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా బాబాగారి అనుగ్రహం మీ అందరికీ కలగాలని బాబాని వేడుకుంటూ ఈ వీడియోనైతే ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.